హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel అండి. ముందుగా ఈ వీడియోలో వచ్చి మన కూటమి ప్రభుత్వము అయితే కొత్తగా పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అయితే అప్లికేషన్ ఫామ్ని అయితే తెలియజేయడం అయితే జరిగిందండి. ఆ యొక్క ఫామ్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఆ యొక్క కొత్త పెన్షన్లకు అప్లై ఎలా చేసుకోవాలి, ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. దయచేసి ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా షేర్ చేయండి. అలాగే నా నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాలలోకి అయితే వెళ్ళిపోదాము. కూటమి ప్రభుత్వం అయితే మేనిఫెస్టో సూపర్ సిక్స్ చెప్పిన విధంగానే పెన్షన్లు పెంచుతామని ఒక హామీ అయితే ఇచ్చిందండి. అదేవిధంగా ముందుకు అడుగు ఆ యొక్క పెన్షన్లు పెంపు అయితే చేసింది. ఒంటరి మహిళలకు, వితంతులకు మూడు వేల నుంచి నాలుగు వేలు పెంపు అయితే చేశారండి. అదేవిధంగా దివ్యాంగులకు వచ్చి ఆరు వేల రూపాయలు పెంచారు. అదేవిధంగా పూర్తి స్థాయిలో వైకల్యంగా ఉన్నవారికి అయితే పదహైదు వేల రూపాయలు, అదేవిధంగా దివ్యాంగులకైతే కిడ్నీ సమస్యలతో బాధపడుతున్న వారికైతే వెయ్యి రూపాయలను అయితే పెంచుతామని అనౌన్స్మెంట్ అయితే చేశారండి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. పెన్షన్లు అనేది ఖచ్చితంగా ఒకటో తారీఖు నుంచి సచివాలయం సిబ్బంది ఇంటి దగ్గరికి వచ్చి పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారండి. కూటమి ప్రభుత్వం చాలా వరకు తప్పుగా అప్లై చేసిన పెన్షన్లన్నీ కూడా సర్వే ద్వారా ఎవరైతే వారి యొక్క పెన్షన్లు అనర్హులుగా కా కానీ వాళ్ళు పెన్షన్లు అప్లై చేయడం అయితే జరిగిందండి. అటువంటి వారి పెన్షన్లన్నీ కూడా సర్వే ద్వారా నిర్వహించి పెన్షన్లు అనేది రద్దు చేయడం అయితే జరిగిందండి. కొత్త పెన్షన్లు అయితే చేసుకోవడానికి అయితే కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే ముందుగా తెల్ల రేషన్ కార్డు, అదేవిధంగా Aadhaar card, caste certificate, income certificate, bank passport size photo, అదేవిధంగా వ్యాధికి సంబంధించి సర్టిఫికేటు, మెడికల్ నుంచి ఇచ్చిన సర్టిఫికేటు, ఈ అప్లికేషన్ ఫామ్స్ అన్నీ తీసుకొని, అదే పెన్షన్కి సంబంధించిన ఒక అప్లికేషన్ ఉంటుందండి. ఇవన్నీ తీసుకొని మనం పెన్షన్ సచివాలయం సిబ్బందికి వెళ్ళినట్లయితే కనుక మన కొంత పెన్షన్ అనేది అప్లై చేస్తారండి. కాబట్టి పెన్షన్దారులకు అందరికీ కూడా ఇది భారీగా అదిరిపోయే శుభవార్త అయితే తీసుకొచ్చారండి ప్రభుత్వం నుంచి. కొత్త పెన్షన్లు ఎవరికైతే దరఖాస్తు చేసుకోవాలో అటువంటి వారందరూ కూడా దరఖాస్తు చేసుకోవాలని అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే పెన్షన్లు పెంచడం అయితే కూడా జరిగిందని అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇలా గవర్నమెంట్ నుంచి కొత్త కొత్త అప్డేట్లు మీరు నా ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక మరిన్ని వివరాలు మనం నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లారిటీగా తెలుసుకుందాము.